హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. పద్మ గారు అయితే జ్యోతిని వెలిగిస్తున్నారు. నాకు ఎంతో ఇష్టమైన పద్మ గారిని ఇంత దగ్గరగా చూస్తుంటే చాలా సంతోషం వేసుకొచ్చిందండి. అలానే ఇక్కడ మనకే అందరికీ అవార్డు ఇవ్వడానికి వచ్చిన మంత్రి గారిని అయితే చక్కగా మంత్రి గారికి సన్మానం అయితే చేశారండి. 70 మంది వరకు అప్లికేషన్ అయితే వచ్చాయటండి. అందులో అందమైన మిద్దె తోటగా ఎంచుకున్నారట. మిద్దె తోట పెంచటమే కాదు, అందంగా అలంకరించుకుంటాం కూడా మేము చూసాము అన్నారు. ఇక్కడ ఆడవారికి మగవారికి 24 మందికి అవార్డులు ఇస్తే అండి, అందులో 18 మంది ఆడవాళ్ళు ఉన్నామండి. నేను మిద్దె తోట పెరటి తోట పోయింది అని మిద్దె తోట నేను 5 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఈ అవార్డు ఇవ్వటం వలన మాకు చాలా హ్యాపీ అనిపించింది. నాలా 10 మంది ముందుకు రావటానికి ఉపయోగపడుతుంది. అలానే మా వారు నాకు ఇవన్నీ సమకూర్చటం వలనే నేను ఈ మిద్దె తోటను ఎంత త్వరగా ఇంత చక్కగా చేశానని నేను అంటున్నాను. అందుకే ఈ అవార్డు మా వారితో ఇప్పించుకోవాలని నేను దగ్గరుండి తీసుకుని వెళ్ళానండి. ఆయన చేతితోటే నేను అవార్డు అయితే అందుకున్నాను. ఎందుకు అంటే మన వెనక ఉండి నడిపించేదే వాళ్ళు కదండి. వాళ్ళ చేతితో అందుకుంటే నాకు ఇది ఆనందం. ఇద్దరు తీసుకోవటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే పద్మ గారిని ఇంత దగ్గరగా చూడటం నాకు చాలా సంతోషం వేసుకొచ్చిందండి. ప్రతి ఒక్కరూ నన్ను ఇంత ప్రోత్సాహం చేసిన ప్రతి ఒక్కరికినండి, మన ఛానల్లో ఉన్న అందరికీ ఈ అవార్డు అయితే అంకితం అండి. నా కోసం ఎంతో కష్టపడి కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ అవార్డుని అంకితం చేస్తున్నాను. ఇదిగో చూసారా, ఇంత పెద్ద వయసు వచ్చాక కూడా అవార్డు ఇచ్చారు అంటే ఆ తల్లికి ఎంత ఆనందమో కదండి. ఇలా ఒక్కరు కాదండి, ప్రతి ఒక్కరు ఎంతోమంది వీరి కష్టానికి ప్రతిఫలం వచ్చింది అంటే ప్రతి ఒక్కరికి ఆనందమే కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత. ఆ ప్రత్యేకత గుర్తించి ఇలా అవార్డు ఇవ్వటం వలన మాకు చాలా ఆనందంగా ఉందండి. 24 మందిలో 18 మంది ఆడవారు అవ్వటం ఈరోజు నాకు అనిపించిందండి. ఆడవారు అన్నింట్లోనే ముందున్నారని, మన కష్టానికి ప్రతిఫలం ఇక్కడ దక్కిందని నేను అంటున్నాను. ఇలా మరికొంతమంది ఇలా ప్రోత్సాహం చేస్తారు కదండి. ప్రతి ఒక్కరూ ఖాళీగా అయితే ఉండొద్దు. ఆడవారు మీకే చెప్తున్నాను, మనకున్న టాలెంట్ ఏదో ఒకటి ముందుకు తీసుకుని వెళ్ళండి. మీకు వచ్చిందే చెయ్యండి. అంటే ఈ వీడియో వల్లే కాదండి, ఈ ఛానల్లో నేను చెప్పే విధానమే కాదండి, ఏదైనా సరే మనకి వచ్చింది నలుగురికి పంచే ఆలోచన చేద్దాం. ఎప్పుడోకప్పటికి ఇది గుర్తింపు అయితే వస్తుంది. నేను మొదలుపెట్టింది 5 సంవత్సరాల నుంచి టెర్రస్ గార్డెన్ మొదలుపెట్టానండి. ఇవాళ అంచెలంచెలుగా ఇవాళ ఇంత రోజు ఇంతమంది ఆనందంలో పంచుకునేదాన్ని అయ్యాను. ఇక్కడ ఈ ఆనందం అండి అసలు ఇంకా నాకైతేనండి అసలు అవిదే లేదండి. మేము ఆడవారు అందరం కూడా ఇలా గ్రూప్ ఫోటో దిగుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంతమంది మెచ్చుకుంటుంటే నన్ను ఇప్పటికీనండి ఫోన్ చేసి అందరూ కూడా విష్ చేస్తుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఈ ఆనందాన్ని మొయ్యలేకపోతున్నానండి నేను. 3 రోజుల నుంచి వీడియో పెట్టడానికి ఎలా మాట్లాడాలో తెలియక ఏదో వచ్చి రాని మాటలైతే మాట్లాడేస్తున్నాను. మీరు నేను పొరపాటుగా మాట్లాడుంటే మన్నించండి. ఇంత నాకైతే ఈ ఆనందంలో మాటలైతే రాలేదండి. స్నేహితులు అందరూ ఫోన్ చేసి నీకు అవార్డు వచ్చిందా, మా వారు చూడండి ఎంత ఆనందం పడిపోతున్నారో, నాకు మనీ ఫోటో తీసుకో అని నా దగ్గరుండి సదిరి ఫోటో అయితే తీసుకుంటున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంత ఆనందం మీ అందరి నన్ను ఇంత సపోర్ట్ చేయబట్టే ఈ ఆనందం అని అంటున్నాను. అలానే నాకు ఇష్టమైన పద్మ గారికి ఇలా ఇస్తుంటే నేను స్టేజీ మీదకి వెళ్ళి పద్మ గారి దగ్గరికి వెళ్ళాలని అనిపించిందండి. కానీ అంతమందిలో మనం వెళ్తే బాగోదని ఆలోచించాను. చాలా సంతోషం అండి పద్మ గారు, మిమ్మల్ని ఎంతో దగ్గరగా చూసినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ ఫస్ట్ వీడియో చూసండి, టెర్రస్ మీద మొక్కల్ని పెంచొచ్చు అన్న ఆలోచన వచ్చిందండి. అలానే నాకు కూడా మా తమ్ముడు భార్య వచ్చింది కదండి, మా అమ్మాయి అయితే ఆ టోపీ పెట్టుకుని ఫోటోలు అయితే దిగుతున్నామండి. ఇక్కడ ఇలాంటి సంతోషమైన ఇది జీవితాంతం నా ఛానల్లో ఉండాలని నేను 2 రోజులు టైం తీసుకుని వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ మంత్రి గారు కూడా ఏదో మాట్లాడుతున్నారు. చక్కగా మా అందరికీ కూడా ఇలా ఎంతో ఓర్పుగా అందరినీ సన్మానించడానికి మంత్రి గారు అయితే చాలా కష్టపడి ఉంటారండి. ఇంత టైం మా కోసం ఆయన ఎంతో విలువైన టయాన్ని మా కోసం ఈరోజు గడిపినందుకు ఎంతో హ్యాపీగా ఉందండి. ఇక్కడికి చాలామంది వచ్చారు, వారందరికీ కూడా నా కృతజ్ఞతలండి. అలానే నా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అవార్డు అయితే అంకితం అండి. అలానే ఇక్కడికే నరసింహరావు గారని మన సినీ యాక్టర్ అండి, ఆయన లాయర్ గారు, ఆయన భార్య కూడా లాయర్ గారే. మన బతుకు చెట్ట బండి సలహాలకి వస్తూ ఉంటారు లాయర్ గారు. వీరిద్దరూ కూడా ఈ అవార్డు అయితే అందుకున్నారండి. ఇలా ఇంతమందిలో 6గురికి మాత్రమే మగవారికి వచ్చిందండి. కత్తిమ అంతా.
2 రెట్లు ఆడవారికి వచ్చింది. సౌజన్య మా కోసం అయితే వచ్చి ఉందండి. నేను బయటకు వచ్చేసరికి రెడీగా ఉన్నది బాబుతోటి. చక్కగా ఈ అవార్డుతోటే ఫోటో అయితే తీసుకున్నాము. ఈ తీయని జ్ఞాపకం చిరకాలం ఉంచాలని ఉద్దేశంతో నేనైతే కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నానండి. చాలా ఆనందం అనిపించింది. నా కోసం వెతుక్కుంటూ వచ్చి కాసు కూర్చున్నారండి చిన్న బాబుతో. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. అయితే ఇక్కడ భోజనం పెట్టారండి, అన్ని సిరిధాన్యాలతోటే పెట్టారండి. ఆ భోజనం అయితే చాలా టేస్ట్గా ఉంది. మనం ప్రతి ఒక్కరూ 40 దాటిన కానించి ఇలాంటి వంటకాలు అయితే తినాలండి కంపల్సరీగాని. అలానే కార బూందీతో శుద్ధగా కూడా ఇక్కడ చిరుధాన్యాలతోటే చేశారు. మీకు ఒక్కొక్కటి అన్నీ చూపిస్తాను. ఇదిగోనండి కొర్రలతో పాయాసం చక్కగా, తర్వాత జొన్న పిండితో బూందీ చూశారు కదా. తర్వాత ఇదిగోనండి కొర్రల పులిహార. ఇవన్నీ కూడా చాలా టేస్ట్గా ఉందండి. ఇలా వండుకోవచ్చు అని నాకు అనిపించింది. అరికెలతో బిర్యానీ, ఈ బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. నాకు అన్నిటికంటే నచ్చింది కూడా ఒకటి ఉంది, చెప్తాను. అలానే ఆలుతో కర్రీ అండి, బంగాళాదుంపతో కర్రీ చేశారు. ఇది కూడా కుర్మా చాలా బాగుందండి. ఈ టేస్ట్ అది కొత్త లోకంలా అనిపించింది. సామలతో సాంబారు అన్నం, ఇది కూడా టేస్ట్గానే ఉంది. నాకు అన్నీ నచ్చాయండి. బిర్యానీ అంతగా అనిపించలేదు కానీ కత్తిమాయి అన్నీ కూడా చాలా బాగుంది. బిర్యానీ ఏదో ఒక మాదిరిగా ఉంది కానీ ఊదల పెరుగన్నం ఉందండి, అద్దిరిపోయిందండి. మొత్తం అన్నం అంతా కూడా దీంతోటే తినేయచ్చు, అంత బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం తినటం. ఊదల అన్నం తిన్నాను కానీ ఇంత టేస్ట్ అనిపించలేదు. ఇవన్నీ కూడానండి మనకి ఇంత చక్కటి భోజనం పెట్టినందుకు నేనైతే ఎప్పటికీ మర్చిపోలేనండి. నేను ఇవన్నీ కూడా వండుకుంటాం అప్పుడప్పుడు. నేను ఈ అన్నీ కూడా వంటలైతే వండుతామండి. కానీ ఇంత టేస్ట్గా వండటం అయితే నాకైతే రాదండి. నేను కూడా నేర్చుకోవాలి. తమ్ముడు తయారు చేసిన కాజాలు అయితే పట్టుకుని వెళ్ళి ఫ్రెండ్స్ అందరికీ పంచిపెట్టానండి. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. చూడండి మరి ఇంకా.
ఆయన ఎవరు అంటున్నారు కదా, ఏదో ఇవ్వాలి గవర్నమెంట్ వాళ్ళని. మన ఇంట్లో వాటర్ బాటిల్ ఉందండి, అన్ని ముట్టిలేనండి. మా ఇంట్లో బోల్డ్ ఉన్నాయి. అవునండి.
ఆమెకి
ప్రియా గారు
వాళ్ళకి కూడా ఇచ్చు.
ఎవరో ఏదో పెట్టాలి కాదండి, మనకి మన ఇంట్లో వంటింట్లో బోల్డ్ ఉన్నాయి, విత్తనాలు ఉన్నాయి, పురుగులకు మందు ఉంది.
లోపల షుగర్ ఉంది, అందుకే తీసుకున్నా. తీసుకుందామని కూడా అనుకుని
సొంతంగా తయారైంది.
ఇదిగో ఈవిడే మా ఆవిడ. చాలా చక్కగా చెప్పావమ్మా, చాలా చక్కగా చెప్పావు. తీసుకోండి, పర్లేదు పర్లేదు, అన్నయ్య అనుకో.
తీసుకోండి, మేమే తయారీ.
ఎంతసేపు అట్ట కాదండి, మీరు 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 మీరే కానీ యనమల శ్రీనివాస్ గారి మీద ఉంది శ్రీనివాస్ గారు చెబుతున్నా కానీ పంచాయతీ కానీ.
చూసారు కదండి, ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు.